నమస్తే, దిజే శివాలాం. ఈ జనరేషన్లో అందరూ కూడా జాబ్ చేస్తూ ఏదైనా పార్ట్ టైం జాబ్ కానీ ఏదైనా అడిషనల్గా ఇన్కమ్ జనరేట్ చేయాలని కొన్ని కొన్ని బిజినెస్లు అయితే చూస్తూ ఉంటారు కదా. చాలా మంది చాలా బిజినెస్ సెర్చ్ చేస్తూ ఉంటారు. అంటే పార్ట్ టైమ్గా కొన్ని బిజినెస్లు చూస్తూ ఉంటారు. ఏదైనా లేదన్నా మిషనరీ కొనుక్కుని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూస్తారు. ఏదైనా what ever it, కొన్ని బిజినెస్ ఏదో ఆల్టర్నేటివ్గా చేద్దామని చూస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఒక కొత్త బిజినెస్ అయితే మీకు తీసుకొచ్చేసాను, ఓలా ఎంటర్ప్రైజెస్ అనమాట. ఓలా ఎంటర్ప్రైజెస్లో వీళ్ళ దగ్గర కొన్ని మిషనరీస్ ఉంటాయి. వీళ్ళు ఆ మిషనరీస్తో మన ప్రొడక్ట్ రెడీ చేసి ఆ ప్రొడక్ట్ రెడీ చేసి మళ్ళీ వీళ్ళే కొంటారు. వీళ్ళు మనకు రా మెటీరియల్ ఇచ్చి మళ్ళీ వీళ్ళే కొంటారు అనమాట. సో మీరు బయటకు వెళ్ళి మళ్ళీ కస్టమర్ని ఎత్తుకోవాల్సిన ప్రాబ్లం కూడా లేదు. మీరు ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఏదైనా ఆల్టర్నేటివ్ ఏదైనా బిజినెస్ పెట్టినా సరే, ఆ బిజినెస్ రన్ అవ్వాలంటే మీరు ఆ ఏదైతే వచ్చిన ప్రోడక్ట్ ఉందో దాన్ని అమ్మాలి. సో దానికోసం మీరు కస్టమర్లు ఎత్తుక్కోవాలి. అది చాలా పెద్ద ప్రాసెస్. సో అలాంటి భయం లేకుండా ఈ ఓలా ఎంటర్ప్రైజెస్లో వీళ్ళే రా మెటీరియల్ ఇచ్చి, ఆ రా మెటీరియల్తో మీరు ప్రొడక్ట్ రెడీ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ కూడా వీళ్ళే కొంటారనమాట. సో ఎంత మంచి ఆఫర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.